ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలోని ఈ ప్రాంతాల్లో మళ్లీ పోలింగ్, ఈసీ సంచలన ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మరోసారి ఎన్నికల సందడి మొదలు కాబోతోంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం కీలక ప్రకటన చేసింది. కృష్ణా, గుంటూరు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రులు అలాగే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఓటర్ల జాబితా సిద్ధం చేయాలని సూచించింది. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్ ప్రకటన విడుదల చేశారు. ఈ మేరకు ఓటర్ల జాబితాలో పేర్ల నమోదుకు సెప్టెంబర్ 30న నోటీసు, నవంబర్ 6 వరకు దరఖాస్తులైతే స్వీకరిస్తారు. ఆ తర్వాత నవంబర్ 23న ముసాయిదా జాబితానైతే ప్రచురిస్తారు. ఆ తర్వాత నవంబర్ 9 వరకు క్లెయిమ్లు, అభ్యంతరాలు స్వీకరిస్తారు. నవంబర్ 30న ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితా ప్రచురిస్తారు. వచ్చే ఏడాది మార్చి 29తో కృష్ణా, గుంటూరు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలు అలాగే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గాల ఎమ్మెల్సీల పదవీ కాలం అయితే ముగియనుంది. అలాగే ఈ నెల 29న తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఓటర్ల నమోదు కూడా నోటీస్ జారీ చేస్తారు. సెప్టెంబర్ 3 వరకు కూడా దరఖాస్తులు అయితే స్వీకరించి నవంబర్ 6న తుది జాబితా ప్రచురిస్తారని అధికారులు తెలిపారు. ఈ ఏడాది నవంబర్ 1వ తేదీ నాటికి ఎవరైతే పట్టభద్రులు ఉంటారో వారంతా కూడా తమ ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఆధార్ నమోదు చేయడం అనేది ఓటర్ ఇష్టమని క్లారిటీ ఇచ్చారు. మార్చిలో ఈ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. 2024 డిసెంబర్ 30 నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ, ఇళ్ల వెంకటేశ్వరరావు పదవీకాలం 2025 మార్చి 29తో పూర్తవుతుందని అయితే తెలిపారు.